Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నెల్లూరు జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నేతలు మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు ధ్యేయంగా కృషి చేస్తున్నామని నిన్న ప్రకటించిన మేనిఫెస్టో గురించి మాట్లాడుతూ పంతొమ్మిది ఎన్నికల్లో మేనిఫెస్టో తొంభై తొమ్మిది శాతం విజయవంతంగా పూర్తి చేసి నేడు చేయగలిగిన మేనిఫెస్టోను మాత్రమే ప్రకటించారని, రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డిని పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని, అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం పది స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలిచేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వర్ణ వెంకయ్య, పాలకీర్తి రవి, బద్దిపూడి రవీంద్ర, హయత్ బాబా, ఉదయగిరి నరసింహులు గౌడ్, బెల్లంకొండ వెంకయ్య, బద్దెపూడి వెంకట్రావు, వైఎస్ఆర్సీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా, ప్రింట్ మీడియా వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మేమందరం కూడా నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు అందరూ కూడా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నిన్న విడుదల చేసినటువంటి మేనిఫెస్టో గురించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క అభివృద్ధిని, వారి యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వారు నిన్న వదిలినటువంటి మేనిఫెస్టో గురించి మేము అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా సంతోషిస్తూ హర్షం ప్రకటిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాట తప్పని మడిమె తిప్పనటువంటి నాయకుడు ఏదన్నా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే యావత్ భారతదేశం మొత్తం కూడా సాక్షాత్తు దేశ ప్రధాని మోడీ కూడా వాలంటీర్ వ్యవస్థని ప్రతి ఒక్క ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే ఆ వాలంటీర్ వ్యవస్థ ఎంత గొప్పగా ప్రజల్లోకి తీసుకోబోయి ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా నేరుగా ప్రజల ఇంటి వద్దకు చేర్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కింది. అదేవిధంగా ఈరోజు రైతు భరోసాని పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేలు చేసిన ఘనత కూడా ఆయనకే దక్కింది. ఎందుకంటే గతంలో కూడా మోసపు మాటలు ఆయన చెప్పలేదు రైతులకి. రైతు రుణమాఫీ చేస్తారని చెప్పమంటే నేను చెప్పను, అటువంటి మోసం మాటలు నేను చెప్పను. ఎందుకు చెప్పను అన్నాడంటే ఒక్కొక్కరి దగ్గర వేల ఎకరాలు ఉంటాయి, పేదోడి దగ్గర అర ఎకరా, రెండు ఎకరాలు, ఎకరా ఉంటుంది. మరి పేదోడికి చేసిన సహాయం వేల ఎకరాలు ఉండేవాళ్ళకి చేసిన సహాయం దాన్ని రుణమాఫీ అనరు. కాబట్టి ఇటువంటి మోసపూరితమైన మాటలు నేను చెప్పను, రైతులకు నిజమైనటువంటి న్యాయం ఏ విధంగా చేయాలో నేను చేస్తానని మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మీరందరూ చూశారు, గతంలో జన్మభూమి కమిటీలు బస్సులేసి పంపించి చంద్రబాబు నాయుడు గారు పోలవరం చూపించి గ్రాఫిక్స్ లో పోలవరం చూపించాడు. ఐదు సంవత్సరాల్లో ఈ రోజు మోగోడులాగా పోలవరం ప్రాజెక్ట్ ని ఏర్పాటు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు నెల్లూరు జిల్లాలో తీసుకుంటే శంకుస్థాపనతో మధ్యలో ఆగిపోయినటువంటి ప్రాజెక్టులు సంగం బ్యారేజీ ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, నెల్లూరు బ్యారేజీని ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అమ్మ బడి ఈరోజు పదిహేను వేల నుంచి పదిహేడు వేల రూపాయలు చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మరి ఇటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు అవ్వతాతలకి మూడు వేల రూపాయల నుంచి మూడు వేల ఐదు వందలు అన్నాడు. మాట తప్పుడు మడి ఇప్పుడు చెప్పిన మాట ప్రకారం చేస్తాడు. మోసపు మాటలు జగన్మోహన్ రెడ్డి హిస్టరీలో లేవు. ఆయన చెప్పిన మాటలన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేశాడు. ఆ మాట మీద నిలబడ్డాడు. ఐదు సంవత్సరాలు వాళ్ళ కోసమే పనిచేశాడు. కాబట్టి మేమందరం కూడా ఇక్కడికి ఈ యొక్క పత్రికా విలేకరులు ఏర్పాటు చేసిన బడుగు వర్గాలు అందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరం కూడా హర్షం ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గానికి వస్తే ఎక్కడ చూసినా కూడా గిరిజనులు ఉండే ప్రాంతంలో మొన్న తుఫాను వస్తే ఇరవై రెండు వేల మంది గిరిజనులకి దగ్గర దగ్గర ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సాయం చేయించి మొత్తం గిరిజనులందరూ కళ్ళలో సంతోషాన్ని చూసిన నాయకుడు రూరల్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఎమ్మెల్యే గారు అయితే కనబడలేదు, అందరికి తెలుసు ఆ సంగతి. మన తుఫానికి ఎక్కడ కూడా కనబడలా, మీ అందరికి కూడా తెలుసు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి దగ్గరకు తిరిగి ప్రతి ఒక్క గిరిజన కుటుంబాలకైతేనేమి అందరం కూడా బ్రహ్మాండంగా వాళ్ళకి రైస్ అయితేనేమి డబ్బులు అయితేనే కూడా ఆర్థిక సహాయం మొత్తం అంతా గిరిజన కుటుంబాలన్నిటి కూడా చేయటం జరిగింది. మరి ఎక్కడ చూసినా కూడా దళిత వాడలో చూస్తే హరిజన అరుంధతి వాడలు, హరిజన వాడలు, గిరిజన కాలనీ, బీసీ కాలనీలో చూస్తే చక్కటి రోడ్లు, చక్కటి కాలువలు వేసిన ఈ యొక్క సంవత్సరంలో వేసిన నాయకుడు రూరల్లో వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి ఈ రోజు అందరూ కూడా ఎక్కడ చూసినా కూడా పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ప్రభాకర్ రెడ్డి లాంటి మంచి నాయకుడు కావాలి మాకు రూరల్లో, మాకు మంచి అభివృద్ధి జరుగుతుంది, మళ్ళా ఆయన కానీ మేము శాసనసభ్యుడికి ఎన్నుకుంటే ఇంకా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆయన కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే ఆరు నెలల్లోనే ఎనిమిది నెలల్లోనే నూట యాభై కోట్లతో అభివృద్ధి చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి శాసనసభ్యుడు అయిన తర్వాత ఖచ్చితంగా నూట యాభై కోట్లు పదిహేను వందల కోట్ల రూపాయలతో రూరల్ ని అభివృద్ధి చేసేదానికి దృఢమైన సంకల్పంతో ఆయన ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డి అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా మాట తప్పుడు మడివింది ఇప్పుడు కాబట్టి నిజాయితీగా చేసి చూపిస్తాడు. కాబట్టి ఎందుకంటే ఆయన ఫ్యూచర్ లో ఎటువంటి యావిగేషన్స్ ఏమి లేవు. ఆయన లక్షణంగా బ్రహ్మాండంగా వయసు ఉన్నప్పుడే బ్రహ్మాండంగా కాంట్రాక్ట్లు చేసి బ్రహ్మాండంగా సంపాదించుకున్నాడు. ప్రతి ఒక్కరు సహాయం చేశాడు. ఆదాల చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఈ రోజు ఎంతో మంది మహిళలు అల్లూరు నియోజకవర్గం అయితేనేమి, సరేపల్లి నియోజకవర్గం అయితేనేమి, ఈ యొక్క నియోజకవర్గంలో ఆయన పనిచేసినటువంటి శాసనసభ్యుడిగా పనిచేసిన నియోజకవర్గాల్లో ప్రతి మహిళ కూడా నలభై వేల నుంచి ముప్పై వేల నుంచి ప్రతి నెల తన భర్త కంటే కూడా ఆమె ఎక్కువ ఈ రోజు సంపాదించి ట్రస్ట్ తరపున వాళ్ళే బుట్టలు అల్లటం, టైలరింగ్ చేసుకోవటం, బ్యాగులు బ్యాగులు తయారు చేయటం, ఇటువంటి అనేక కుట్టు పరిశ్రమ సంపాదిస్తున్నటువంటి ఏదన్నా ఉందంటే ఈ జిల్లాలో మహిళలందరూ కూడా అది ఆదాల ప్రభాకర్ రెడ్డి కొన్ని నియోజకవర్గాల్లో ఆయన పనిచేసిన నియోజకవర్గాల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏర్పాటు చేసినటువంటి ఆదాల ట్రస్ట్ తరపున జరిగింది. అదేవిధంగా మీరు ఎక్కడ చూసినా ఇప్పుడు చూస్తున్నారు రూరల్లో ఆదాల హిమబిందు గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు డాక్టర్ గారు పోతుంటే మంచి స్పందన ఆమెకి. ఎక్కడ చూసినా కూడా అమ్మా మీ నాన్న బాగా పనిచేశాడు, అమ్మా మీ నాన్న వేసిన రోడ్డు ఇది, అమ్మా మీ నాన్న కట్టించిన ఇది, ఎక్కడ చూసినా కూడా చెప్పడం కూడా మా అందరూ కూడా రూరల్ ఉండే నాయకులందరూ కూడా మాకు మంచి సంతోషాన్ని ఊపుని ఈ ఎన్నికల్లో ఇచ్చినందుకు ఆమెకు కూడా మేము మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆమె పనిచేస్తున్న విధానానికి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. వారి తండ్రి తరఫున ఆమె ప్రచారం చేయడం చాలా ఆనందించదగ్గ విషయం కాబట్టి మేమందరం కూడా మరొకసారి ఆమెకి హర్షం వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా ఇక్కడ మీరందరూ కూడా మనం రాష్ట్రంలో కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ రాష్ట్రాన్ని ఏరే ముఖ్యమంత్రి ఎవరు కూడా ఎవరు వచ్చినా కూడా జెండాలు అజెండాలు మోసుకోవడం తప్ప ఒక ఏకైక జెండా అజెండా జగన్మోహన్ రెడ్డి, పేదల జెండా అజెండా జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ప్రతి పేదోడు ఈరోజు ఎస్సీలో మాలా మాదిగలందరం కూడా మేము జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నాం. మైనారిటీస్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నారు. బీసీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉన్నారు. అనేక ఎస్టీలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాలే ఉన్నారు. ప్రతి పేదోళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచేదానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా అదేవిధంగా పార్లమెంటుకు వస్తే మీరందరూ ఆలోచించాలి. పద్నాలుగు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వస్తే పద్నాలుగు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వెనకాలండి ప్రతి అక్షరాన్ని వెనకాల అమృతాన్ని లాగా రుద్దిన ప్రతి విషయాన్ని ప్రతిదీ తయారు చేసినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. మరి విజయసాయిరెడ్డి గారు ప్రతి దాంట్లో కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అయితేనేమి, ప్రభుత్వ విధ విధానాలు అయితేనేమి, ప్రభుత్వం యొక్క చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలన్నింటిలో కూడా విజయసాయిరెడ్డి ప్రతి క్షణం జగన్మోహన్ రెడ్డి వెనకాల ఉండి తయారు చేసినటువంటి మేనిఫెస్టోలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మీరందరూ చూశారు. అటువంటి విజయసాయిరెడ్డి గారిని ఈరోజు మన నెల్లూరు జిల్లా పార్లమెంట్కి రప్పించుకోవడం మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఒక ప్రణాళిక, ఒక ఒకటి ఒక వ్యూహకర్త కాబట్టి అటువంటి నాయకుడు మనకు నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా అయితే ఈ యొక్క నెల్లూరు ఎంపీ యొక్క స్వరూపం మారిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు పోర్ట్ ఉంది, ఆయిల్ ఫెన్స్లు ఉన్నాయి, అదేవిధంగా ఇండస్ట్రీస్ అన్ని కూడా డెవలప్ అయి ఉన్నాయి, విద్యుత్ ప్రాజెక్టు డెవలప్ అయ్యాయి. కాబట్టి ఇంకా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు మేధావులు ఉంటే ఇంకా బ్రహ్మాండంగా పరిశ్రమలు వచ్చి ఎంతో అభివృద్ధి జరుగుతుందని కూడా మేమందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ అటువంటి నాయకుడిని కూడా మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఆయన్ని పార్లమెంట్ సభ్యులుగా, అదేవిధంగా ఏడు మంది పోటీ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆత్మకూరు నుంచి విక్రమరెడ్డి, సరే సరేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కావలి నుంచి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా కందుకూరు నుంచి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు, అదేవిధంగా ఆత్మకూరు నుంచి విక్రమ్ రెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి నుంచి మేకపాటి రాజా రాజారెడ్డి గారు, ఇటువంటి వీరందరూ కూడా వీరందరూ కూడా ఈ జిల్లా ప్రజలు ఆస్వాదించాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. ఎందుకంటే ఎక్కువ ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉన్నటువంటి జిల్లా నెల్లూరు జిల్లా కాబట్టి, రాజకీయ చైతన్యం కలిగిన జిల్లా కాబట్టి మనందరూ కూడా ఎప్పుడు కూడా ఆలోచించి జాగ్రత్తగా ఓటేస్తాం కాబట్టి మనకు పనిచేసే నాయకుడిని ఎన్నుకునే దాంట్లో ఎక్కడ కూడా వెనకంజ వేయం కాబట్టి మనం దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడో తేదీ ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అత్యధిక మేరతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రెండోసారి ఎన్నిక చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా శాసనసభకి నెల్లూరు జిల్లా నుంచి పదికి పది సీట్లు పంపించి పార్లమెంటు రెండు పార్లమెంట్లు ఇటు తిరుపతి పార్లమెంటు నెల్లూరు పార్లమెంటు కూడా మాకు విజయాన్ని ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా ఓటర్ని మేమందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులందరి తరఫున హృదయపూర్వకంగా అర్థిస్తూ సెలవు తీసుకున్నాం.
ఇదే పొందపరిచాము, చేయలేనిది ఇందులో లేదు అని చెప్పి కులంకుశంగా చెప్పినటువంటి సందర్భం మేము చూసాం. స్థిరత్వం కోల్పోయిన చంద్రబాబు నాయుడు గారు పూటకో నిర్ణయం, రోజుకో మాట మాట్లాడే చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో వస్తే అరవై ఐదు లక్షల పథకాలు ఏదైతే ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు అందుతున్నాయో అందులో ముప్పై లక్షల వరకు తీసేసిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకి గుర్తు చేస్తా ఉన్నాం. కేంద్ర మంత్రి అమిత్ షా గారు, ఈ భారతదేశానికి హోంమంత్రి అమిత్ షా గారు, అదే విధంగా పీయూష్ గోయల్ గారు, బీజేపీ పీయూష్ గోయల్ గారు చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ముస్లింలకు ఉందో అది తీసేస్తాము అని చెప్పి బహిరంగంగా చెప్తున్నటువంటి వ్యాఖ్యలు ఈ బీజేపీ టీడీపీ పొత్తు పెట్టుకుని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే ఏ అభ్యర్థి అయినా దీన్ని ఖండించే ధైర్యం ఉందా అని చెప్పి ఈ రోజు ముస్లింలుగా మేము అడుగుతా ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు ఇది పేదలకు పెత్తందారులకు జరిగే పోరాటం అని చెప్పి చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి పోటీలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు ముస్లింలకు నాలుగు ఐదేళ్లు ఎట్టి చాకరీ చేయించుకుని ఆయా నియోజకవర్గాల్లో వాళ్ళ గొంతు కోసి ఇతరులకు టికెట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్యుడు నెల్లూరు నగరంలో మొహమ్మద్ ఖలీల్ కి టికెట్ ఇచ్చి నేను ఇచ్చిన మాట మీదనే ఉంటాను అని చెప్పి ఆయన చెప్తే, ఒక పెద్దారెడ్డి గారు నేను పార్టీ వదిలేస్తాను, ఒక ముస్లిం కి టికెట్ ఇచ్చారు కాబట్టి నేను పార్టీ వదిలేసి వెళ్ళిపోతాను అంటే మీరు వెళ్ళిపోయినా పర్వాలేదు, నేను ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాను అని చెప్పి చెప్పిన మొగాడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు.
ప్రెస్ మీట్లో ఉన్నాను సార్.
కాబట్టి అదే చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీల నుంచి ఒక ముస్లిం కి టికెట్ ఇచ్చి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి ఎవరైతే ఈ రోజు పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో చేరతాను అంటే ఎగరేసుకున్న హెలికాప్టర్ లో నెల్లూరుకి నెల్లూరుకి వచ్చి ఆయనకు కండువా కప్పినటువంటి సందర్భం మేము ప్రతి ఒక్కరూ గమనిస్తా ఉన్నాం. సోదరులారా సోదరులారా ఈ రోజు బీజేపీ ఎక్కడైతే పొత్తు పెట్టుకుందో ఆ యొక్క రాష్ట్రాల్లో ఘోరంగా ఓడిపోయాయి ఆ పార్టీలు అని చెప్పి ప్రతి ఒక్కరూ గమనించాలి. సోదరులారా సోదరులారా విజయసాయి రెడ్డి గారు, మేము విజయసాయి రెడ్డి గారు నిన్న కూడా చెప్పినారు, ఇంతకు ముందు కూడా చెప్పినారు, యూసీసీ ఏదైతే యూనిఫామ్ సివిల్ కోడ్ ఉందో దాని గురించి చంద్రబాబు నాయుడు గారికి ఒక సవాల్ అడగడం జరిగింది. యూసీసీ యూనిఫామ్ సివిల్ కోడ్ ముస్లింలు ఎలాంటి తిండి తినాలా, ఎలాంటి బట్టలు వేసుకోవాలా, ఏ విధంగా ఈ దేశంలో వాళ్ళు జీవించాలా అని నిర్ణయించే ఈ యొక్క చట్టాన్ని మీరు వ్యతిరేకిస్తారా, సమర్థిస్తారా, ఇరవై నాలుగు గంటల్లో నాకు సమాధానం ఇవ్వండి అని చెప్పి విజయసాయి రెడ్డి గారు అడిగితే ఇంతవరకు ఆ మాటకి సమాధానం లేదు. అదే విధంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి డంకాపరంగా బీజేపీ వారు మాట్లాడుతూ ఉంటే ఆ మాటల్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, నారాయణ గారు కానివ్వండి, శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, ఖండించే ధైర్యం ఉందా అని చెప్పి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల పక్షపాతి అని చెప్పి మేము గట్టిగా డంకాపదంగా చెబుతా ఉన్నాం. ఎందుకంటే నెల్లూరు నగరంలో మొహమ్మద్ ఖలీల్ గారికి ఇచ్చారు, అదేవిధంగా మిగతా నియోజకవర్గంలో రాష్ట్రం అంతా ఏడు నియోజకవర్గాల్లో ముస్లింలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. అదే చంద్రబాబు నాయుడు ఏడుస్తూ ఏడుస్తూ ముగ్గురికి ఇచ్చాడు. వైజాగ్ లో నజీర్ గొంతు కోశాడు, అదే విధంగా కదిరిలో చాపష గొంతు కోశాడు, జలీల్ ఖాన్ గొంతు కోశాడు, మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అబ్దుల్ అజీజ్ గొంతు కోశాడు, ఆ కడపలో అమీర్ బాషా గొంతు కోశాడు. సోదరులారా, ముస్లింలారా, చంద్రబాబు నాయుడు ముస్లింల ద్రోహి అని చెప్పి ప్రతి ఒక్కరు గమనించాలి సోదరులారా. కాబట్టి నెల్లూరు ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి గారు ఆయన డంకాపరంగా చెప్తా ఉన్నారు, ముస్లింలకు వ్యతిరేకంగా వచ్చే ఏ చట్టమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకిస్తుంది అని చెప్పి నిన్న కూడా ఆయన చెప్పడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారో బీజేపీ టీడీపీ జనసేన పొత్తు పట్టుకొని ఈ రోజు నేను అడుగుతా ఉన్నాను, మీరు ఇంతకుముందు ముస్లింలకు అండగా నిలుచుకున్నారు, నేను ఇప్పుడు కూడా ఆ మాటని కాదని చెప్పి చెప్పడం లేదు.
వైఎస్ఆర్ పార్టీలు ఉన్నప్పుడు.
అయితే ఆ రోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పి మీరు గుర్తు పెట్టుకోవాలి సీతారెడ్డి గారు. ఈ రోజు ఒక చేతిలో బీజేపీ జెండా పట్టుకొని, ఒక చేతిలో టీడీపీ జెండా పట్టుకొని బహిరంగంగా నేను ముస్లింల పక్షపాతిని, ముస్లింలకు వ్యతిరేకంగా ఏ చట్టం వచ్చినా నేను దాన్ని వ్యతిరేకిస్తాను.
Y S R Congress party S T cell Nellore జిల్లా అధ్యక్షుడిని. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఒక విషయాన్ని చర్చించుకోవడం మొదలుపెట్టారు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించినటువంటి ఇదే రాష్ట్ర ప్రజలు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, డెబ్బై మూడు వేల వయసులో కూడా అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మేనిఫెస్టో అని ఒక చేతిలో మేనిఫెస్టో అని ఇంకో చేతిలో ఇరవై ఇరవై నాలుగున ఏర్పాటు చేయబోతున్నటువంటి విడుదల చేసేటువంటి మేనిఫెస్టోని చేతిలో పెట్టుకొని మాట్లాడినటువంటి సత్తా లేనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న మొగుడు కాబట్టి, రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో మొత్తం అమలు చేశాను. ఈ యొక్క అమలు చేసినటువంటి మేనిఫెస్టోలో ఉన్న ప్రతి దాన్ని ఏ నైన్టీ పర్సెంట్ అమలు చేశాను కాబట్టి ఈ రోజు నేను ఈ మేనిఫెస్టోని మీ చేతిలో పెట్టుకొని ఇరవై ఇరవై నాలుగున నేను ఏదైతే మేనిఫెస్టోని విడుదల చేస్తున్నానో ఆ యొక్క మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నింటిలో కూడా తమకు వివరిస్తున్నానని చెప్పి సవినయంగా చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు అనేకమైనటువంటి వరాల జల్లులు కురిపించారు. మరి దీనిలో ముఖ్యంగా ఎత్తుకుంటే ఎస్సీలకు సంబంధించి గతంలో దేశంలో ఎన్నడూ లేని విధంగా, దేశంలో ఎప్పుడు లేని విధంగా ఐదు వందల కుటుంబాలకు పైగా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ ఉన్నటువంటి దళితులను ఒక పంచాయతీగా, దళితులు ఉన్నటువంటి ఏరియాని పంచాయతీగా ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ యొక్క వరాన్ని కురిపించిన ఏకైక నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఇంకో విషయం తెలియజేస్తున్నా, ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలోని ప్రతి గిరిజన కుటుంబంలోని గ్రామాలు చాలా ఉన్నాయి. ఈ గిరిజన కుటుంబానికి సంబంధించినటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఐదు వందల కుటుంబాలకు సంబంధించిన గ్రామాలు కూడా పంచాయతీ ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మరి గిరిజనులకు రెండు వందల యూనిట్లు అంటే ఈ రోజు నేను ప్రతి పల్లెటూరులో చూడడం జరిగింది, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు ఇన్నటువంటి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి మళ్ళా కూడా ఒకటే ఒకటి చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి టైట్లకే గిలగలగలగల కొట్టుకులాడారు. ఎవరు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, అపోజిషన్ లో ఉన్నటువంటి వారు కానీ, జనసేన పార్టీకి సంబంధించిన వారిని. మరి ఇరవై నాలుగులో సేమ్ అదే మేనిఫెస్టో అని డబల్ గా ఇంక్రిమెంట్ చేశాడు, డబల్ గా. దీన్ని బట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ పార్టీ నాయకులు కానీ జనాభాలోకి ఏ మొహం పెట్టుకుని పోవాలని అని చెప్పి వాళ్ళు విలవిల్లాడుతున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే చేయూత చూస్తే డబల్ చేశాడు, ఆసరా చూస్తే డబల్ చేశాడు, నేతన్న నేస్తం చూస్తే డబల్ చేశాడు, పార్టీ ఒకటి కూడా రైతులకు రుణమాఫీ చూస్తే పదమూడు వేల ఐదు వందల నుండి పదహారు వేల రూపాయలు చేశాడు, అమ్మఒడి చూస్తే పదిహేను నుండి పదిహేడు వేల రూపాయలు చేశాడు. ఇవన్నీ కూడా ఒకదానికి తట్టుకోలేకపోతే, ఎందుకంటే ఒక విషయం తెలియజేస్తున్నా, చంద్రబాబు నాయుడుని నమ్మి తను ఎన్ని ఉచిత పథకాలు ఇచ్చినా ఆ పథకాలన్నింటికి ఆకర్షితులైనటువంటి వారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా ప్రజలు చాలా తెలివివంతులు చెప్పి తెలియజేస్తున్నా. ఎవరైతే హామీలు ఇస్తారో, ఎవరు డమ్మి హామీలు ఇస్తారో, ఎవరైతే ఇది నెరవేర్చ నెరవేర్చగలరో ఆ హామీలను పసిగట్టి వారికే పట్టం కట్టగలరు. ఆ పట్టం కట్టేదానిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందు వరుసలో ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా. ఇంకపోతే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి మన రూరల్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అమ్మా మీ అందరికీ కూడా ఓ పది నిమిషాలు చెప్తాను, ఆ పది నిమిషాల్లో పదే పది మాటలు చెప్తాను, ఆ పది మాటల్లో నిజముంటేనే తల్లి, అమ్మా నిజముంటేనే తల్లి నాకు ఓట్లేయండి అని అంటారు. ఏది ఏది నిజం, ఏది అబద్ధం? నువ్వు చెప్పే పది మాటలు కూడా ప్రజలు అమ్మా పది నిమిషాలు చెప్తా, పది నిమిషాల్లో పదే పది మాటలు చెప్తా, నిజముంటేనే ఓటేయని అన్నారు. అప్పుడు ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు. పది నిమిషాల్లో నువ్వు చెప్పేది పది మాటలు చెప్పేది పది మాటలు కూడా అబద్ధాలే. మరి నిన్నేం చూడాలి, ఏం నిర్ణయించుకోవాలి? మేమైతే ఒకటి చెప్తున్నాం, పదమూడు నెలల క్రితం వచ్చినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నూట యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు మయం చేశారు. కాబట్టి మేము ఆయనకి రుణపడి ఉన్నాం, ఆయనకే మా ఓట్లు. నువ్వు ఎన్ని అబద్ధపు మాటలు చెప్పినా, ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా, కరెంటు పెరిగింది, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, నీళ్లు పెరిగింది, ఆఖరికి ఇసుక కూడా పెరిగిందని చెప్పినా అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకే మేము పట్టం కడతామని చెప్పి చెప్పడం జరుగుతుంది ఈ రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు. కాబట్టి ఒక విషయాన్ని గుర్తించాలా, మీరు ఎన్ని ప్రచారాలు చేసినా, ఎన్ని అవాస్తవాలు చెప్పినా, ఎన్ని అబద్ధాలు చెప్పుకుంటా పోయినా ఒకటే ఇక్కడ నమ్ముతున్నారు, పదమూడు నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలు తెచ్చిన వ్యక్తి ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్ల రూపాయలు తెస్తారని చెప్పి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు గట్టి నమ్మకంతో ఉన్నారు. అదే నమ్మకంతో, అదే విధంతో, అదే బాటలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి నెల్లూరు రూరల్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఇక మీద పది నిమిషాలు పదే మాటలు పది అబద్ధాలు అనేది మానేస్తే బాగుంటుందని చెప్పి నేను అంటున్నా. ఇది చాలు. ఇక నీ ప్రచారం మాకు తెలిసి ఇప్పటి వరకు మేము ప్రతి పల్లెటూరులో తిరిగాం, ఇరవై ఆరు డివిజన్లు తిరిగాం, పద్దెనిమిది పంచాయతీలు తిరిగాం. ఎక్కడ పట్టినా ప్రజలు నీరాజనాలు పడుతున్నారు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి. మేము ఎక్కడికి వెళ్ళినా ఒకటే మాట్లాడుతున్నారు, జగన్ అన్నకే మా ఓటు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మా ఓటు. కొన్ని గ్రామాల్లో చూస్తే జగన్ పెట్టినటువంటి భిక్ష మేము తినున్నాం, ఆయనకి మేము ఎన్నుకోటు పోయాము అని ఖచ్చితంగా చెప్తున్నారు. మరి ఇటువంటిప్పుడు నీకు నలభై వేల రూపాయలు నలభై వేల ఓట్ల మెజార్టీతో ఏం చేస్తా అని చెప్పి ఎలా చెప్పుకుంటున్నావు అని చెప్పి నేను అడుగుతున్నా. మరి ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా మేము తిరుగున్నాం. ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో మేము చూడగా ఒకటే ఒకటి, ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకే మేము ఓటేస్తామని చెప్పి కరాఖండగా చెప్పేటప్పుడు నలభై వేల ఓట్లు పక్క నియోజకవర్గానికి తీసుకొచ్చి తీసుకొచ్చి నువ్వు మెజార్టీతో వస్తావని చెప్పి నేను అడుగుతున్నా. మరి నీ రెండో స్థానంలో ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డి గారు నెల్లూరు రూరల్ పార్లమెంటరీ అభ్యర్థిగా రావడం నిజంగా నెల్లూరు జిల్లా చేసుకున్నటువంటి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా నేను చెప్తాను, భావిస్తున్నాం మేము. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు నెల్లూరు నెల్లూరు జిల్లాని శరవేగంగా అభివృద్ధి చేసిన వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆ తర్వాత ఎక్కడ కుంటి పడిపోతుందో, ఎక్కడ నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడ అభ్యర్థి లేక ఇబ్బంది పడతాం అనుకున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వరంగా మాకు విజయసాయి రెడ్డి గారిని ఇవ్వడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు ఉంటే మాకు కుటీర పరిశ్రమలు వస్తాయి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు వస్తాయి, అలాగే పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తాయి, పవర్ ప్లాంట్లు వస్తాయి, నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశం దొరుకుతుందని చెప్పి ఆశపడుతున్నాం. అలాగే నెల్లూరు సిటీని వైజాగ్ సిటీ కన్నా కూడా ఎక్కువగా మారుస్తాను, అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్పడం నిజంగా నెల్లూరు రూరల్ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా అదృష్టం చేసుకున్నారని చెప్పి నేను తెలుస్తూ, కాబట్టి రానున్న ఎలక్షన్ లో నెల్లూరు జిల్లాలో ఉన్న, ఉమ్మడి జిల్లాలో ఉన్న పదికి పది నియోజకవర్గాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఇది ఖచ్చితంగా చెప్తున్నా. రానున్న కాలం అందరూ చెప్తూ ఉంటారు, ఆ తెలుగుదేశం పార్టీ ఏ గెలుస్తుంది, వైసీపీ పార్టీ అయిపోయింది, వైసీపీ పార్టీ లేదని. రేపు చూడు, మే పదమూడవ తేదీన ఎవరు ఊహించిన విధంగా, ఎవరు ఎవరు కూడా కనీ విరగని రీతిలో పదికి పది నియోజకవర్గాలు గెలుచుకుంటున్నారు. పదికి పదికి నియోజకవర్గాలు గెలుచుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్ గా కడప తర్వాత నెల్లూరు జిల్లాని గిఫ్ట్ గా ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.